హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు మా సింబా గానికి చాలా హెల్త్ బాగాలేదండి. ఎందుకంటే బయటికి వెళ్ళింటే కుక్కలు కొరికేశాయి. ఒకసారి చూపిస్తాను, చూసేయండి. మేమైతే ఇప్పుడు హాస్పిటల్కి ఎత్తుకొని పోతున్నాం సింబాకి. సింబాకి అయితే రెండు రోజులు ఇంకా ఫీవర్ వస్తుంది. ఇంట్లోనే ఉన్నాడు, ఎక్కడ పోలేదు. వీడికి పెద్ద గాయమైంది. ఇది నాన్న చూడు, అది బామ్మ పెద్ద గాయమైంది నాన్న. ఇక్కడ లోదు లోదు
రాయే వచ్చేస్తుంది. అది నా సెల్ ఇది.
ఇక్కడ గాయమైంది. ఎంతగా కొరికేసినాయి కుక్కలు. ఇప్పుడు హాస్పిటల్కి ఎత్తుకొని పోతున్నాం దీనికి పాపము. దా నాన్న హాస్పిటల్కి పోదాం రా. దారా చిన్నోడా, అమ్మో దారా. సరే చాలే. సింబా అయితే మందు వేపిస్తుంటే పరిగెత్తిపోయినాడు. ఎక్కడ పోయాడో ఏమో, దొరకలేదు. వాడి కోసం ఎదుగుతున్నాం అనమాట.
సింబాకైతే చిన్నప్పుడు ఇంకా మేము వ్యాక్సిన్ వేయించలేదు. అందుకని వ్యాక్సిన్ వేయించి అలాగే గాయంకి మందు వేపిద్దామని వచ్చామా. నేను పట్టుకొని ఉన్నాను, ఇంకా వ్యాక్సిన్ వేస్తున్నాడో లేదో, తను ఇంకా వేయలికి కూడా వేయలేదు. నన్ను గట్టి కొరికేసి పళ్ళంతా దిగబడినాయి. అస్సలు కొరికేసి బొరికేసి వెళ్ళిపోయాడనమాట. బ్లడ్ వచ్చేస్తుంది. ఇంకా నేను వ్యాక్సిన్ వేయించుకుందామని నాకు హాస్పిటల్కి వచ్చి మొత్తం బాయ్ నాన్న. ఇంకా హాస్పిటల్కి వచ్చి మొత్తం ఇంకా చూడండి ఎలా బొరికేసిందో సింబాగాడు. ఇంట్లో నేను పెంచుకుంటే పిల్ల నన్ను ఇలా గాయపరిచింది. సరేలే అని నాకు అది కాక భయమేసింది. అక్కడ హాస్పిటల్ దగ్గర దాన్ని వదిలేశాను కదా, అది వస్తుందో లేదో అని కూడా భయము. సరేలే అని వీళ్ళు ఫార్మాలిటీ కోసం అన్నీ చెక్ చేస్తున్నారనమాట. బీపీ, హార్ట్ బీట్ అన్నీ చెక్ చేస్తున్నారు. చెక్ చేసి చూడండి ఆ పాప చెక్ చేస్తుంది అనమాట. ఈ పిల్లి నన్ను ఎప్పుడు కొరకలేదు, ఈరోజైతే చాలా గాయపరిచింది అనమాట సింబా. సరేలే అని ఇంకా నేను తీసేసుకున్నాను. ఇది వాష్ చేయాలంట, అందుకే వాష్ చేసుకున్నాను నీట్గా ఒక ఐదు సార్లు. ఇక్కడైతే ఎక్క నాకు బాగా తెలుసు, హాయ్ చెప్తాంది. మన యూట్యూబ్ ఛానల్ ఉంది, హాయ్ చెప్పమంటే హాయ్ చెప్తాంది. ఇంకైతే నేను డాక్టర్ దగ్గరకు పోయి లోపలికి వచ్చాను. టీటీ ఇంజెక్షన్ వేసుకోమన్నాడు. సరేలే అని టీటీ ఇంజెక్షన్ వేసుకొని ఇంకా మేమైతే బిల్లు ఫైవ్ హండ్రెడ్ అయిందండి. ఆ పిల్లికి చూపి పిల్లికి చూపించకపోయి ఐదు వందలు బొక్క అండి. తర్వాత ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా వ్యాక్సిన్ వేయించుకోవాలంట మూడు సార్లు, అందుకే వ్యాక్సిన్ వేయించుకునేకి వచ్చాము.